నేటి మంచి మాట, నీవే నీ ఓదార్పు. మనకు ఓదార్పుని ఇవ్వటానికి సాటి మనిషే మన వద్దకు వచ్చి మన తలను నిమరనవసరం లేదు. మన ఓదార్పుకు చిన్న చిరుగాలి చాలు, కిలకిల అరిచే పక్షుల రాగాలు చాలు, శూన్యం చాలు, మన కన్నీరే చాలు, మన కన్నీరును తుడిచే మన చేతులే చాలు. ఇవే మనకు ఓదార్పు, ఇవే మనకు పెద్ద గొప్ప ధైర్యం. మనిషిని మనిషి నమ్మబట్టే మనిషికి ఓదార్పు కావలసి వస్తుంది. ఆ మనిషి మోసం చేయబట్టే, ఆ మనిషి వంచించబట్టే, ఆ మనిషి బాధ కలుగజేయబట్టే మనిషికి ఓదార్పు కావలసి వస్తుంది. ఎవరిని వారే నమ్ముకోవడంలో సంతృప్తి ఉంది. ఎవరిని వారు నమ్ముకోవడంలో వారిని వారు ధైర్యపరుచుకోవటం ఉంది. ఎవరిని వారు నమ్ముకోవటంలో వారికి వారే ఓదార్పు, వేరెవరి అవసరము లేకుండా ఉంటుంది. ఏనాడైతే నీవు ఓదార్పు కావాలని ఎదురు చూసావో నువ్వు వేరే ఎవరికో బందీవయ్యావని గుర్తుపెట్టుకో. నీవు బందీ అయినది ఓ పుస్తకానికా, ఓ మత్తు పదార్థానికా, ఓ వ్యక్తికా, మాదక ద్రవ్యానికా, మోహానికా, వ్యామోహానికా, ప్రేమకా, ఏమది? వెంటనే దేనికి బందీవి అయ్యావో గుర్తుపట్టి గ్రహించి దాని నుండి నిన్ను నీవు విడిపించుకో. నాకు నువ్వు, నీకు నేను అని చెప్పుకోవటానికి బాగుంటుంది. దాన్ని ఆచరణలో పెట్టడం కొందరి వల్లే సాధ్యమవుతుంది. మనకున్న రెండు కళ్ళలో ఒక కన్ను కన్నీరు పెడుతుంటే మరో కన్ను కూడా కన్నీరు పెడుతుంది. కానీ మనకున్న మన సొంతం అనుకున్నవారు, మనమిద్దరము కాదు ఒక్కరమే అని భాసలు చేసుకున్న వారిలో చివరకు ఒక హృదయం పగిలిపోతుంది, ఇంకో హృదయం ఎగిరిపోతుంది. ఇదిగో ప్రియనేస్తమా, ఎలా ఉంది నీ జీవితం? నీ జీవితం నీ చేతులలోనే ఉందా? నీ జీవితాన్ని వేరెవరి చేతులలోనో పెట్టావా? నీవు ఎవరికీ బందీవి కాకు, నీలో ఎవరినీ చేర్చుకోకు, నీలో నీకు మాత్రమే చోటు మిగుల్చుకో. ఆ చోటులోనే నీవు జీవించటం నేర్చుకో. నీలో ఉన్న నీ చోటులోనే నీవు ఒదిగిపో. నీకు నువ్వే రాజువి, నీకు నువ్వే రాణివి, నీకు నీవే మంత్రివి, నీకు అన్నీ నీవే. నీకు ఉన్నవి అన్నీ నీవే. నీ ఉన్నతత్వం వేరే ఎవరికి ఇవ్వకు, నీలో చోటు ఎవరికి ఇవ్వకు, వేరెవ్వరికీ నీవు బానిసవవ్వకు. జీవిత సత్యాలను గ్రహించు మిత్రమా, సత్యములోనే జీవించు, స్వచ్ఛతనే కలిగి ఉండు.